Hi friends, this is Smee Creations.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
శాండ్ స్టోన్ బీడ్స్ అండ్ లక్ష్మీ రూపులతో నెక్లెస్ చేయుట. శాండ్ స్టోన్ బీడ్స్ అండ్ లక్ష్మీ రూపులతో నెక్లెస్ తయారు చేయుటకు కావాల్సిన material: white nylon thread, 11 mm length needle, 6 mm sand stone beads, 4 green stone Lakshmi రూపులు మరియు ఒక వైట్ స్టోన్ లక్ష్మీ రూపు, 0 size micro plated round balls, small micro plated gold chain with hook, B7000 adhesive gum. ఇప్పుడు శాండ్ స్టోన్ బీడ్స్ అండ్ లక్ష్మీ రూపులతో నెక్లెస్ తయారు చేద్దాం. ముందుగా వైట్ నైలాన్ థ్రెడ్ని 2 మీటర్లు ఈ విధంగా తీసుకోవాలి. ముందుగా తీసుకున్న ఒక నైలాన్ థ్రెడ్ ఎండింగ్ని నీడిల్ ఐలోనికి ఈ విధంగా ఎక్కించుకొని 2 లైన్ల కింద ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు నైలాన్ థ్రెడ్ 2 ఎండింగ్ని తీసుకుని ఈ విధంగా మైక్రోప్లేటెడ్ స్మాల్ గోల్డ్ చైన్ రింగులోనికి ఎక్కించుకొని ఈ విధంగా గట్టిగా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న నైలాన్ థ్రెడ్ మీద B7000 గమ్ముని ఈ విధంగా అంటించుకోవాలి. ఇలా చేయటం వల్ల ఫ్యూచర్లో ముడి ఊడిపోవడం కానీ జారిపోవడం కానీ ఉండదు. ముడి వేసిన చోట గమ్ము డ్రై అయిపోయిన తర్వాత థ్రెడ్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా థ్రెడ్ కట్ చేసిన తర్వాత నీడిలోనికి మనకి ఎన్ని శాండ్ స్టోన్ బీడ్స్ కావాలంటే అన్నీ ఎక్కించుకుని నెక్లెస్ తయారు చేయాలి. థ్రెడ్ని కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక శాండ్ స్టోన్ బీడ్, ఒక మైక్రోప్లేటెడ్ స్మాల్ రౌండ్ బీడ్, అలాగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ థ్రెడ్లోకి ఎక్కించుకొని తర్వాత లక్ష్మీకాసుని ఎక్కించుకొని రెండో పక్క కూడా ఇలాగే బీడ్స్ని ఎక్కించుకుని నెక్లెస్ తయారు చేయడం కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది sand stone bead necklace with Lakshmidevi రూపులు. ఈ necklace price ₹699 only.
Price is negotiable. For sales and queries, contact Smee Creations, WhatsApp number 7995889446. Please subscribe, share and like Smee Creations.
Thank you for watching Smee Creations.